మొంథా తుఫాను కారణంగా వినుకొండ ప్రాంతంలో గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహించటం వల్ల ఐదు గ్రామాలకు వెళ్లే రోడ్డు కోతకు గురైంది. దీంతో నూజెండ్ల మండలం దీంతో నూజెండ్ల మండల పరిధిలోని మదమంచిపాడు నుంచి సుమారు ఐదు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. గుండ్లకమ్మ ఉధృత కారణంగా కోతకు గురైన రోడ్డు వల్ల కొత్త త్రిపురాపురం, పాత త్రిపురాపురం, గొళ్లపాలెం, కొత్తపాలెం, కొండ్రాయులపాలెం గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఐదు గ్రామాల ప్రజలు వినుకొండకు చేరుకోవడానికి ఉన్న ఏకైక మార్గం తెగిపోవటంతో నిత్యావసరాలు, అత్యవసర సేవలకు ఆటంకం ఏర్పడింది. త్వరగా రోడ్డును పునరుద్ధరించాలని గ్రామస్తులు అధికారులను విజ్ఞప్తి చేస్తున్నారు.
మాది నూజెండ్ల మండలం త్రిపురాపురం గ్రామం. ఇక్కడ ఈ సుమారు ఇరవై గ్రామాల నుంచి వచ్చే వినుకొండకు వెళ్ళే రహదారి కొట్టుకుపోయింది బ్రిడ్జి పక్కన. ఒకసారి చూడండి మీరే. ఇది మొంథా తుఫాన్ కారణంగా చాలా ఇబ్బంది అవుతుంది. వినుకొండ వెళ్ళాలన్నా రావాలన్నా కానీ, హాస్పిటల్కి వెళ్ళాలన్నా రావాలన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఒకసారి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వంతెనని మళ్ళీ నిర్మించాల్సిన కోరుతున్నామండి. ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా మాకున్నది. స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. హాస్పిటల్ వెళ్ళాలన్నా కానీ వినుకొండ రావాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది మాకు. సుమారు ఇరవై గ్రామాల నుంచి వచ్చే ప్రజలకి ఇదే రహదారి అండి వినుకొండ వెళ్ళటానికి. దాన్ని ఒకసారి బాగా మరమ్మతులు చేసుకోవాల్సిన ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
మాది త్రిపురాపురం. నా పేరు బాబురావు. ఇక్కడ స్కూల్ పిల్లలకి గుండ్లకమ్మ తెగిపోయింది వరద వల్ల. మూడు రోజులు అవుతుంది, వాహనాలు ఏవి రావట్లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. సరుకులు తెచ్చుకోవడానికి కూడా మేము టౌన్కి వినుకొండ వెళ్ళాలా, చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలకి బడికి పోవటానికి ఇళ్ళ కాడే ఉంటున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు ఎమ్మటే ఒక పని చేయవలసిందిగా కోరుతున్నాము.
కొత్త త్రిపురాపురం గ్రామం అండి, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. మొంథా తుఫాన్ కారణంగా బ్రిడ్జి కొండ్రాడిపాలెం టు వినుకొండ వెళ్ళే మార్గంలోని బ్రిడ్జి మదమంచిపాడు ఆంజనేయ స్వామి కాడ బ్రిడ్జిని కూలిపోవడం జరిగింది. కానీ ఇక్కడ గొల్లపాలెం, పాత త్రిపురాపురం, కొత్త త్రిపురాపురం, కొండ్రపోలు, అటు పోతే కొత్త కొత్తపాలెం, పాత కొత్తపాలెం, మొలకలూరు ఈ గ్రామాల నుంచి వచ్చే రైతులు కానీ వాళ్ళ యొక్క అలాగే స్కూలు పిల్లలు కానీ ఎటు నుంచి అయినా మెయిన్ మార్గం ఇదే అయింది. వాళ్ళకి తప్పనిసరిగా ఈ ఒక మార్గాన్ని కూటమి ప్రభుత్వం ఇలానే పెద్దలు, గవర్నమెంట్ అధికారులు వీళ్ళందరూ కూడా త్వరగా దీని యొక్క మరమ్మతులు పూర్తి చేయాలని, అలాగే మా హాస్పిటల్కి వెళ్ళాలన్న ముసలోళ్ళు కానీ ఎలాంటి పొలానికి వెళ్ళే రైతులు కానీ ఇటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఆగిపోయారు. దీని.